అందరికీ నమస్తే అండి. ఇంటూరి రవికిరణ్ భార్య ఆవిడ చేత ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టించి ఏమని మాట్లాడిపిస్తున్నారంటే, మమ్మల్ని ఇలాగే వేధిస్తే నేను నా పిల్లలు చంద్రబాబు నాయుడు గారు ఇంటి ముందుకెళ్ళి మేము ప్రాణాలు తీసేసుకుంటాం అక్కడ అని మాట్లాడిపిస్తున్నారండి. ఒకసారి వినిపిస్తాను చూడండి ఈవిడ ఏం మాట్లాడుతుంది. ఆ తర్వాత ఈ కేసులు ఎదుర్కొంటున్న సమయంలోనే వీళ్ళ ఆయన అంటే ఈవిడ భర్త ఇంటూరి రవికిరణ్ ఏం మాట్లాడాడు, రెండు వినిపిస్తా. వినిపించిన తర్వాత ఒకసారి మాట్లాడదాం.
ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి. ఆయన్ని last thirty first August thirty first నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి నైట్ అంతా వైజాగ్లో తిప్పి సెప్టెంబర్
ఇవన్నీ వద్దులేదా, లాస్ట్లో వినిపించేస్తా మీకు.
కానీ మనం చేసుకుంటుంటే అక్కడ పీటీ వారెంట్లు పెట్టి అతను ఎక్కడుంటున్నాడో తెలియకుండా, మాతో కలవనీయకుండా, మాతో మాట్లాడనీయకుండా చేస్తున్నారండి. ఒక్కరోజు కూడా అట్లా అతన్ని జైల్లో ఉంచలేదు. ఈ పీటీ వారెంట్లు వేసి మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతున్నారు. పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ పార్టీలో వర్క్ చేస్తున్నాము. చేయటం వల్ల ఇది తప్పని నేను అనుకోవట్లేదు. ఇంత ఇంత కక్షపూరితంగా ఎందుకు చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కావట్లేదు. నా పిల్లలు నేను ఇలా ఇదే విధంగా చేస్తే, నా భర్తని కలవనీయకుండా మమ్మల్ని ఇదే విధంగా చేస్తే నీ చంద్రబాబు ఇంటి ఇంటి ముందుకు వచ్చి నా పిల్లలు నేను సూసైడ్ చేసుకోవాల్సి వస్తుందండి.
ఏదో ఒకటి తక్కువ వచ్చింది, బ్లాక్ మెయిలింగ్ ఒకటే వచ్చింది మనకి. మీ నీ మొగుడేమో అసహ్యంగా అసభ్యంగా మనం చదవలేని విధంగా ఫోటోలు మార్ఫింగ్ చేసి పోస్టులు వేస్తాడు. ఇక నువ్వు వచ్చి నాకు తప్పు అనిపించట్లేదు, అది ఏం తప్పు అనిపించట్లేదు? ఆ రోజు నీ మొగుడు నువ్వు కంట్రోల్లో పెట్టుకుని ఉంటే అమ్మా ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఇంటి ముందుకెళ్ళి ప్రాణాలు తీసేసుకుంటావా? నీ చేత అలా చెప్పించి వాళ్ళు నిన్ను వేసేస్తారు కాలితే. వాళ్ళు ఎప్పుడు ఏ శవం దొరుకుద్దా, మన శవ రాజకీయాలు చేద్దామని ఎదురు చూస్తూ ఉంటారమ్మా. నువ్వు డైరెక్ట్గా అలా ప్రెస్ మీట్ ముందే నేను ఆత్మహత్య చేసుకుంటాను, నేను సూసైడ్ చేసుకుంటాను ఇలాంటి పదాలు వాడకూడదు మనం. దొరికిందే చనువు, దొరికిందే అవకాశం, ఎలాగ నోరుజారు అనేసింది కదా, వాళ్ళే చంపేసి ఆ నెపాన్ని తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు నాయుడు గారి పైన తోసేసే ప్రయత్నం చేస్తారు. దయచేసి ఇంకెప్పుడు కూడా అలాంటి పదాలు మాట్లాడమాకండి. నేను చంద్రబాబు నాయుడు ఇంటి ముందుకెళ్ళి చచ్చిపోతాము, అది వాళ్ళకి అవకాశంగా మారిపోద్దన్నమాట. ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడు ఎవరిని వేద్దామా అని చెప్పేసి అని. సొంత బాబాయ్ని వేసిన వాళ్ళు మీరు ఒక లెక్క. సరే, ఇంకొక విషయం, నీ మొగుడు అమ్మ, నీ మొగుడు అమ్మ ఇంటూరి రవికిరణ్ మాట్లాడిన భాష ఇదిగో సాక్షితో మాట్లాడినప్పుడు రీసెంట్గానే విని ఒకసారి
వాళ్ళు డైపర్ తడిసినప్పుడల్లా ఒక అరెస్ట్ చేస్తూ ఒక కేసు స్టేషన్ చేసుకుంటారు. తెలుగు డైపర్ పార్టీకి డైపర్ మార్చినప్పుడల్లా ఒక సోషల్ మీడియా అరెస్ట్ చేసుకుంటుంది.
చూసారా, తెలుగు డైపర్ల పార్టీ అంట, డైపర్ తడిసినప్పుడల్లా ఒక అరెస్ట్ చేసేస్తూ ఉంటారంట. ఇది ఈ పనుల్ని ఈ పనులను చూసేస్తే పోసేసుకుంటారట. నీ మొగుడు మాట్లాడిన మాటలే. ఇప్పుడు ఎవడు తడిసిపోతున్నాయి డైపర్లు? నీ మొగుడికి తడిసిపోతున్నాయి అక్కడ. అదే కదా నువ్వు వచ్చి మాట్లాడింది, నా మొగుడికి డైపర్లు తడిసిపోతున్నాయి అక్కడ, మందులు ఇస్తున్నారో లేదో తెలియట్లేదు, హార్ట్ పేషెంట్, హార్ట్ పేషెంట్కి అన్ని ఓవర్ యాక్షన్ అవసరమా?
గట్టిగా ఎవడన్నా వచ్చి చెవి దగ్గర పెడితే తప్పన ఆగిపోయి గుండెకి మనకి ఎందుకమ్మా తెలుగు డైపర్ల పార్టీ, డైపర్ చచ్చిపోతుంది, డైపర్ చచ్చిపోయినప్పుడల్లా కేసులు పెట్టేస్తున్నారు. నీ మొగుడు మాట్లాడిన మాట్లాడి ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నన్ను ఎవడేం పిక్తాడు అన్నాడయ్యా. అలాగే అన్నాడు, ఎన్ని కేసులు అంటే అన్ని కేసులు పెట్టుకుంటే నాకు ఏం అవ్వదు, భయపడను, ఇంకా ఎక్కువ పెడతాను అన్నాడు. నీ మొగుడు మాట్లాడిన మాటలు ఇంకా విను.
వాళ్ళు ఎన్ని అరెస్టులు చేస్తే అన్ని డైపర్లు మార్చారని అర్థం.
అబ్బా,
అంటే విచారణలో స్టేట్మెంట్ రికార్డ్ చేసే క్రమంలో మీకు ఏమైనా ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారా పోలీసులు?
ఇక్కడ ఇక్కడైతే ఏం చేయలేదండి. ఇక్కడ
అంటే మిమ్మల్ని భయపెడితే మీరు పోస్టింగ్లు పెట్టడం లేకపోతే ప్రశ్నించడం మానేస్తారని ఏమైనా అనుకుంటున్నారా?
నేను ఆపను సార్, ఇక మీద అయితే ఆపను.
ఓకే, మీరు ఆపేది మీరు భయపడేది
ఓ నేను నేను ఆపను. ఇంకో కాదు, వైసీపీ సైనికులు కూడా ఎవరు కూడా ధైర్యంగా ఉండము, అందరూ ధైర్యంగా
మీ ఆయన శుభ్రంగా ధైర్యంగా ఉన్నాడమ్మా అక్కడ. నేను ఆపను, వైసీపీ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండండి, వాళ్ళకి డైపర్లు తడిసినప్పుడల్లా అప్పుడల్లా మా పైన కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, నేను ఇంకా ఎక్కువ పోస్టులు వేస్తాను అన్నాడు. నీ మొగుడే ధైర్యంగా ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడిపోతావు అమ్మా? హార్ట్ పేషెంటా ఇప్పుడు గుర్తుకొచ్చిందా హార్ట్ పేషెంట్ అని చెప్పేసి అని ఏం సింపతిలు ఆడేస్తున్నారండి. సింపతి డ్రామాలు ఆడాలంటే మీ తర్వాతే. సిగ్గు అనిపించట్లేదమ్మా కొంచెం అయినా సరే? నీ మొగుడేసిన పోస్టులు చూసుకున్నావు ఏ రోజైనా సరే? అబ్బే లేదా
ఉండమని చెప్తాను సార్. వాళ్ళు భయపడితేనే డైపర్ మార్చినప్పుడల్లా నన్ను అరెస్ట్ చేస్తున్నారు సార్,
అంటే మీ కుటుంబ సభ్యులు
మరి
అంతే. తెలుగు డైపర్ పార్టీ డైపర్ మార్చినప్పుడల్లా నన్ను అరెస్ట్ చేస్తున్నారు.
అగో ఇగో ఈ మహాతల్లి కూడా పక్కనే ఉందండి ఆ రోజును. డైపర్లు మార్చినప్పుడు అలా అరెస్ట్ చేస్తారు అన్నప్పుడు ఇగో ఈవిడ ఆవిడ వాళ్ళ భార్యే, ఆవిడ కూడా పక్కనే ఉంది. మరి అప్పుడైనా సరే ఎందుకురా నీకు ఇంత ఓవర్ యాక్షను, అసలుకే నీ మీద కేసులు పెట్టారు, నువ్వు గతంలో వేసిన పోస్టులకి ఎప్పుడైనా కుదురుగా ఉండురా, ఎందుకురా డైపర్లు గీపర్లు అని మాట్లాడతావు, ఎవడికి తడిసిపోయిందని చెప్పేసి ఇప్పుడు నీకే తడిసిపోతుంది ఇక్కడ అని అక్కడ అడగలేవా నువ్వు, అక్కడ చెప్పలేవా ఓవర్ యాక్షన్ చేయకురా అని చెప్పేసి అక్కడ చెప్పుంటే అయిపోయింది కదా. అతి అతి పేలాపన సాక్షి రాగానే ఓరేమో జగన్మోహన్ రెడ్డి మన వెనకాతలు వచ్చేసాడనే ఫీలింగ్ మాట, అంతేనా? సాక్షి గొట్టం చూడంగానే మీ ఆయన రెచ్చిపోయాడమ్మా, మామూలుగా రెచ్చిపోవాలా? ఓరమ్మ జీవితం చూసావు కదా, ఇది పోలీస్ స్టేషన్ ముందు నువ్వు కూడా ఉన్నావు అప్పుడు, ఆ పక్కన నువ్వు కూడా ఉన్నావు, డైపర్లో గీపర్లు అని మాట్లాడినప్పుడు ఏమైపోయింది మనకు బుద్ధి? ఈడు కానీ ఆ బోరుగడ్డ నీళ్ళగడ్డ కానీ, లేకపోతే ఇంకొకరు ఎవరో ఎవరు కూడా రీసెంట్గా అలాగే వర్రా రవీందర్ రెడ్డి భార్య, వాళ్ళు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానమ్మా, వాళ్ళను గుడ్డిగా నమ్మి గుడ్డిగా సమర్థించేసి మీరు దొరికారు వాళ్ళకి. ఒక్కొక్కసారి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది, ఆవిడ ఎలాగ మాట్లాడుతుంది వర్రా రవీందర్ రెడ్డి భార్య, అమాయకమైన ముఖం ఎత్తేసి మా భర్తను అమాయకంగా ఇరికించేశారు. అరే అమ్మనాబూతులు తిట్టేసి మహిళల ఫోటోలు మార్పింగ్ చేస్తే ఇరికించరేటి, చెక్కేస్తారు, తొక్క చెక్కేస్తారు మామూలుగా అది. ఇంకా బోరుగడ్డ అనిల్ భార్య అయితే అయ్యి బాబోయ్, మేము ఎస్సీ కమిషన్కి వెళ్ళిపోతాం అంటుందంటే ఆవిడ. ఎప్పుడు మాట్లాడినా మేము న్యాయ పోరాటం న్యాయ పోరాటం చేయండి కాదన్నట్లా. అలాగే నీ మొగుడు మాట్లాడిన వీడియోలు ఒకసారి చూసుకో, యూట్యూబ్లోని సోషల్ మీడియాలో గట్రా దొరుకుతాయమ్మా. ఆ రోజు మనకు అర్థమైపోద్ది. ఒకవేళ లేదు ముఖం మీద కాంట్రించి ఉమ్మేయకుండా గుడ్డిగా సమర్థించావంటే ఇంకా బోరుగడ్డ అనిల్ మనస్తత్వం నీ మనస్తత్వం రెండు ఒకటే అనుకోవాలా. మీరు మనుషులతో సంసారం చేయట్లేదు, మృగాలతో సంసారం చేస్తున్నారు. ఆ మృగాలకు మళ్ళీ మీరు మద్దతు. ఇది ఒక దరిద్రం మాకు. మిమ్మల్ని పావులుగా వాడేసుకుంటున్నారు వాళ్ళు. మిమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మేము చచ్చిపోతామనండి అని చెప్పేసి మీ చేత స్టేట్మెంట్లు ఇప్పించేసి అసలు అయితే మిమ్మల్ని ఏదో రకంగా వాళ్ళే చంపేసే ప్రయత్నం చేస్తారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారి పైన తోసేసే ప్రయత్నం చేస్తారు. ఇగో పలానా తారీఖున ఆవిడే స్వయంగా చెప్పింది ఆత్మహత్య చేసుకుంటామని, ఈరోజు అదే నిజమైంది. చేస్తారు కూడా అలాగా, చేయరని గ్యారంటీ ఏమీ లేదు. కాబట్టి ఇకనైనా ఈ అతి పేలాపం తగ్గించుకుంటే బాగుంటుంది. కాస్త తగ్గించుకోమని చెప్పి మీ ఆయనకు కూడా. అయినా ఆడు ఎలా పోస్టులు పెడతాడమ్మా? ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ డిజిటల్ కార్పొరేషన్లో సభ్యుడు కదా, ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ రాజకీయ పార్టీలు విమర్శించకూడదు కదా. రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ విమర్శించకూడదు. ప్రజల ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ మన రాజకీయంగా ఎవరిని విమర్శించకూడదమ్మా. ప్రభుత్వ ఉద్యోగి కదా నీ మొగుడు, నెలకు డెబ్బై మూడు వేలు జీతం కదా, ఎలా ఎలా విమర్శిస్తాడు? నువ్వు ఎలా సమర్థిస్తావు? జీతాలు దొబ్బేయాలంట, పార్టీలు గుడికి చేస్తారా? ఏ వైసీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఏమైనా జీతాలు ఇచ్చారా నీ మొగుడికి? ప్రజల సొమ్ము కాదు జీతంగా తీసుకునేది. మరి ఇక్కడికి వచ్చి అమాయకంగా ముఖం కొట్టేసి నా మొగుడు ఏమీ తెలియని అమాయకుడు సొద్దపోస, నీ మొగుడు నెలకు డెబ్బై మూడు వేలు జీతం దొబ్బేసమ్మా, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? మనం ప్రజల సొమ్ము జీతం తీసుకుంటున్నాము, నెలకు డెబ్బై మూడు వేల రూపాయలు జీతం తీసుకుంటున్నాం మనం. మనం ఏ రాజకీయ పార్టీని విమర్శించకూడదు, ఏ రాజకీయ పార్టీ నాయకుడిని విమర్శించకూడదు. మనకు అప్పచెప్పిన పని మాత్రం మనం చేసుకెళ్ళాలని ఇంగిత జ్ఞానం లేదా నీకు? నీకు తెలియదు అప్పుడు. అంటే ఏమనుకుంటున్నారంటే పార్టీ సొమ్ము ఇచ్చేస్తున్నారేమో మాకు, అయ్యే ఆయా వ్యవహారాలు చేస్తే నీకు ఇలా ఉంటుంది. ప్రతి ఒక్కడికి ఈ మధ్యన ఇది ఒక అలవాటు అయిపోయింది, ఇష్టానుసారంగా మాట్లాడేయడం, ఏదన్నా అంటే ఏడ్చేయడం.